తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ కేంద్రం వద్ద భద్రతను కట్టుదిట్టం చేశామన్నారు జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు. జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని స్పష్టం చేశారు. ఎవరైనా అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నూట ముప్పై రెండు సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా ఉందన్న జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో మా ప్రతినిధి Kiran face to face.
Counting count down మొదలైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏడు నియోజకవర్గాల్లోని అభ్యర్థులు, అదేవిధంగా దానికి సంబంధించి ఈ తిరుపతిలోని మైసూర్ మహిళా యూనివర్సిటీలో ఈ కౌంటింగ్ ప్రక్రియ ఎంత జరిపేందుకు పోలీసులు పూర్తి స్థాయిలో బందోబస్తు నిర్వహించారు. ఏదేమైనప్పటికీ తిరుప తిరుపతి జిల్లాలోని ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఈ పోలీసు అబ్జర్వేషన్లో కానీ పూర్తి స్థాయిలో ఇక్కడ కౌంటింగ్ ప్రక్రియ కూడా కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. మనం చూస్తున్న దృశ్యాలు కూడా ఒకసారి అయితే చూడొచ్చు. ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరూ లోపలికి వెళ్ళే క్యాండిడేట్లతో సహా ఇక్కడ ఆ రిజిస్టర్ చేసుకొని మరీ లోపలికి వెళ్ళే పరిస్థితి ఉంది. ఎవరైతే క్యాండిడేట్లు ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా లోపలికి వెళ్ళాలంటే పోలీసులకు ఏదైతే వాళ్ళ రిజిస్ట్రేషన్ ఉంటుందో దాని ప్రకారం వాళ్ళ ఫోన్ నెంబరు, అదేవిధంగా వాళ్ళ పేరు, వాళ్ళ క్యాండిడేట్లు, పార్టీ అన్నీ కూడా నమోదు చేసుకున్న అనంతరమే లోపలికి పంపించే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ గతంలో జరిగిన ఘటనలు ఏవైతే ఉన్నాయో, చంద్రగిరి నియోజకవర్గం సంబంధించి పులివర్తి నానిపై దాడి అయితే జరిగిందో అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో తిరుపతి నియోజకవర్గం సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఈ మహిళా యూనివర్సిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో నిఘా నీడలోనే ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం తిరుపతి జిల్లాలో బరిలో ఉన్న అభ్యర్థుల వివరాలు ఒకసారి మనం గమనించుకున్నట్టయితే తిరుపతి నియోజకవర్గంలో నలభై ఆరు మంది అభ్యర్థులు పోటీలో దిగనున్నారు. మరోపక్క చంద్రగిరి నియోజకవర్గానికి చూసుకుంటే రెండు ఇరవై నాలుగు మంది, కాళహస్తి నియోజకవర్గంలో పదహైదు మంది, మరి సత్యవేడులో పదహైదు మంది, గూడూరు నియోజకవర్గానికి పద్నాలుగు మంది, అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గానికి పది మంది, సూళ్లూరుపేటలో తొమ్మిది మంది, అదే తిరుపతి ఎంపీ సీటుకి మొత్తం ఇరవై మూడు మంది, మొత్తం నూట యాభై ఆరు మంది భవిష్యత్తు రేపు తేలనుంది. అయితే ఈ మొత్తం కూడా తిరుపతి ఈ నిఘా నీడలోనే తిరుపతి కౌంటింగ్ ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం రెండు వేల ఐదు వందల నలభై మంది పోలీసులతో భారీ బందోబస్తు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా డెబ్బై మూడు మొబైల్ పార్టీలు, అదేవిధంగా యాభై మూడు ఎస్కార్ట్ బృందాలు నేతలతో ఇంటి వద్ద కూడా ఆ బందోబస్తులు ఏర్పాటు చేసిన ఇట్లా మనం ఇప్పటికే ఎస్పీ గారు హర్షవర్ధన్ రాజు చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడు డ్రోన్ కెమెరాలతో కూడా నిఘా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. జిల్లా వ్యాప్తంగా నూట ముప్పై ఐదు సమస్యాత్మక ప్రాంతాల్లో ఫిట్టింగ్, అదేవిధంగా ఆరు వందల ఇరవై ఒక్క మంది బైండ్ ఓవర్ చేసుకున్నట్టు ఇప్పటికే తెలుస్తుంది. యాభై ఏడు మందిపై రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేసినట్టు ఎస్పీ గారు చెప్పిన ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ఆ తిరుపతి కమిషనర్ అదితి సింగ్ కూడా ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే కూడా ఖచ్చితంగా ఇక్కడ రిజిస్టర్ చేసుకున్న అనంతరమే లోపలికి కౌంటింగ్ హాల్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రక్రియ అంతా కూడా జరుగుతుంది. ఇదేమైనప్పటికీ పూర్తి స్థాయిలో బందోబస్తు మాత్రం ఖచ్చితంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఈ తిరుపతి నియోజకవర్గం సంబంధించి ఏదైతే మహిళా యూనివర్సిటీ వద్ద జరుగుతున్న ఈ కౌంటింగ్ ఆ సమయంలో పూర్తి స్థాయిలో బందోబస్తు నడుమే కౌంటింగ్ ప్రక్రియ అంతా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ అంటే కౌంటింగ్ కేంద్రం చుట్టూ కూడా ఇరవై ఐదు చెక్ పోస్టులు, అదేవిధంగా కౌంటింగ్ కేంద్రానికి వచ్చే అభ్యర్థులు షాడో టీమ్స్, అదేవిధంగా మరోపక్క కౌంటింగ్ పూర్తయిన తర్వాత ఇంటికి వెళ్లే వరకు ఎస్కార్ట్ రక్షణ, కౌంటింగ్ సందర్భంగా తిరుపతిలో నేడు ట్రాఫిక్ ఆంక్షలు కూడా పూర్తి స్థాయిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి మనం ఒకసారి తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు కూడా మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ సార్ చెప్పండి, ఇప్పటికే కౌంటింగ్ ప్రక్రియ పూర్తి స్థాయిలో తిరుపతిలో జరిగేటట్టు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేసినట్టుంది. ఎంతమంది రేపు కౌంటింగ్కి ఇక్కడ పోలీస్ బందోబస్తు ఉన్నారు సార్?
సో మనకు జిల్లా మొత్తంగా అయితే మొన్న చెప్పిన విధంగా రెండు వేల ఐదు వందల మంది మన సివిల్ ఏఆర్ కాంపోనెంట్, తర్వాత ఒక మూడు కంపెనీల సిఏపిఎఫ్, దానికి తోడు గ్రేహౌండ్స్ ఒక టూ ప్లేటూన్స్, ఏపీఎస్పి ఒక త్రీ ప్లేటూన్స్. సో మొత్తం అన్నీ కలుపుకున్నా కూడా మనకు కౌంటింగ్ హాల్ వరకు వస్తే దాదాపు ఒక పదిహేడు వందల మంది దాకా ఫోర్స్ డిప్లాయ్ చేసుకోవడం జరిగింది. సో అన్ని విధాలు మీరు చూసుంటారు ఇప్పటికీ. లోపల త్రీ టియర్ మూడు అంచెల బందోబస్తే కాకుండా బయట కూడా అంతా కూడా inner cordon, outer cordon, check పోస్టులు అన్ని పెట్టుకొని మొత్తం సీల్ చేయడం జరిగింది. ఎవరు కూడా రేపు అనాథరైజ్డ్ పర్సన్స్ ఎవరిని కూడా లోపలికి అలౌ చేయము. సో ఎవరైతే ఏజెంట్స్, స్టాఫ్, ఆర్ఓస్, ఏఆర్ఓస్ ఎవరైతే కన్సర్న్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి పాసెస్ ఉంటాయి. సో ఆ పాసెస్కి ఉన్న వాళ్ళని మనం లోపలికి అలౌ చేస్తే మిగతా వాళ్ళని మనల్ని వాళ్ళని నిలువరించడం జరుగుతుంది. సో కాబట్టి మన సైడ్ నుంచి అయితే మనం కంప్లీట్గా ప్రిపేర్డ్ ఉన్నాం. అండ్ ఆ కన్సర్న్డ్ లీడర్స్ తోటి, తర్వాత పోతే పబ్లిక్ తోటి గత పది పదిహేను రోజులుగా మాట్లాడడం జరుగుతూ ఉంది. సో ఎవరు కూడా ఫర్దర్గా ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా ఉండే విధంగా, మంచిగా జరిగే విధంగా సహకరిస్తారని చెప్పి సహకరిస్తామని చెప్పి చెప్పారు. సో అదే విధంగా మనము ఉన్నాం. అయినప్పటికీ కూడా ఏదైనా ఎటువంటి ఇన్సిడెంట్ జరిగినా కూడా దాన్ని హ్యాండిల్ చేయడానికి కూడా సఫిషియెంట్గా ఎక్విప్డ్గా ఉన్నాం. అట్లా
గతంలో మనం చూసుకుంటే చంద్రగిరి నియోజకవర్గం సంబంధించి అభ్యర్థుల మీద ఆ దాడి జరిగిన ఘటనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇక్కడికి ఫోర్స్ని పెంచినట్టు కూడా తెలుస్తుంది. మొత్తం ఎంతమంది పోలీసులు ఇక్కడ కౌంటింగ్ దగ్గర ఉంటారు? అదేవిధంగా మొత్తం గ్రామాల్లో కూడా ఎంతమంది బౌండరీ కేసులు చేసుకున్నట్టు మీకు తెలుసు?
చెప్పాను కదా ఇందాక చెప్పినట్టు రెండు వేల ఐదు వందలు ప్లస్ ఇంకొక అడిషనల్ ఒక మూడు వందల మంది దాకా ఉన్నారు. బైండ్ ఓవర్స్ విషయానికి వస్తే మొత్తం లాస్ట్ పదిహేను రోజుల్లోనే ఆరు వందల ముప్పై మంది దాకా బైండ్ ఓవర్ చేసాం. మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ అప్పటి నుంచి కూడా ఒక పదమూడు వేల మందిని బైండ్ ఓవర్ చేసాం. మొన్న షీట్స్ కూడా కొంతమంది మీద ఓపెన్ చేసాం. సో రకరకాల ఫ్లాగ్ మార్చెస్, క్యాసెస్ అన్నీ చేస్తున్నాం. చేసి ప్రజల్లో కూడా ఆ చైతన్యం, ఆ ఇది వచ్చింది. అంటే మళ్ళీ ఇటువంటి జరగకూడదు అనేది కూడా వాళ్ళలో ఆ ఇది ఉంది. సో ఎక్కడ కూడా ఏదైనా ఇన్సిడెంట్ జరుగుతాయని చెప్పి అంటే అన్ని విధాలా మనం సమాయత్తమై ఉన్నాం.
అంటే మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఏమైనా ఉందా లేకపోతే సార్? మా
ప్రస్తుతానికైతే అటువంటిది ఏం లేదు.
చెప్పాను కదా, సేమ్ అదే మళ్ళీ same same answer. I mean same అంతా ప్రిపేర్డ్ ఉన్నాం. ఏదైనా సడన్ సిచ్యువేషన్ వచ్చినా కానీ దాన్ని హ్యాండిల్ చేయడానికి ఫుల్లీ ఎక్విప్డ్ ఉన్నాం.
ఇది మొత్తం మీద చూసుకుంటే తిరుపతి నియోజకవర్గం సంబంధించి మహిళా యూనివర్సిటీ వద్ద పూర్తి స్థాయిలో కౌంటింగ్కి సంబంధించి పూర్తి స్థాయిలో భద్రత కూడా సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి అవాంఛనీయాలు జరిగినా కూడా వాటిని ఎదుర్కోవడానికి పూర్తి స్థాయిలో రెండు వేల ఐదు వందల మంది పోలీసు బందోబస్తుతో ఇక్కడ ఆ పికెట్ నిర్వహించాం. అదేవిధంగా ఆరు డ్రోన్ కెమెరాలతో కూడా ఈ మహిళా యూనివర్సిటీ ప్రాంగణం అంతా ఇప్పుడు జల్లెడ పడుతూ ఉంటుంది. ఎటువంటి అవాంఛనీయం జరగకుండా కూడా ఉండేందుకు ముందస్తు జాగ్రత్తగానే ఇప్పటికే గ్రామాల్లో కూడా ఆరు వందల మంది పోలీసులు ఎప్పటికీ ఇప్పుడు ఆ రేపు సాయంత్రం వరకు అక్కడ పహారా కాస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో రేపు ఉదయం నుంచి ఏజెంట్లు కూడా లోపలికి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఐడెంటిఫికేషన్ చేసిన ఆ పత్రాలు కావచ్చు, అదేవిధంగా రిజిస్టర్ చేసిన తర్వాతనే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా ఏదైతే రిజిస్టర్డ్ పార్టీలు ఉంటాయో ఆ పార్టీలకు సంబంధించి వాళ్ళనే అక్కడ లోపల కౌంటింగ్ ఏ రూమ్లో కూర్చోబెడతారు. దీనికి సంబంధించి రేపు ఎటువంటి అంటే గెలిచిన వారు కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ర్యాలీలు కావచ్చు, అదేవిధంగా బాణసంచాలనాలు కావచ్చు, ఇవన్నీ కలిసి కూడా నిషేధమైన చెప్పి కూడా ఇప్పుడే ఎస్పీ హర్షవర్ధన్ రాజు రాజు గారు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఎటువంటి అవాంఛనలు జరిగినా సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, మహిళా యూనివర్సిటీ నుంచి.